Praise the Lord.
వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన.
ఆమేన్.
జ్ఞానులకు తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలె క్రీస్తును చాటుదా. Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas.
ప్రభుకు మహిమ. చక్కని పాటతో ఈ ఉదయం యేసయ్యని ఆరాధిస్తూ, యేసయ్యని స్తుతిస్తూ సంతోషంగా ఈ దినంలోనికి అడుగు పెడుతున్నాం. ప్రభు స్తోత్రం కలుగును గాక. దేవుని కృపా బాహుళ్యాన్ని బట్టి డిసెంబర్ నెలలోనికి మనం అడుగుపెట్టాం. దేవుడు 11 నెలలు తన ఉచితమైన కృపలో కాపాడిన దేవుడు ఈ సంవత్సరం చివరి నెలలోనికి రావటానికి ప్రభు సహాయం చేశాడు. ఎంతగానో దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం, ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, డిసెంబర్ నెల అంటంతోనే క్రైస్తవులందరూ ఒక సంతోష ఆనందాలతో, సంబరాలతో, ఆత్మ సంబంధమైన ఆరాధనలతో దేవుని సన్నిధిలో ప్రతి ఇంట, ప్రతి ఉదయంలో మరి దేవుని ఆరాధన సంతోషాలు వినపడతా ఉంటాయి. దేవునికి మహిమ. దేవుడు ఈ నెలలో ఆయన కృప, ఆయన తోడు మనకు ఉండాలి. దేవుడు తోడుగా ఉంటే ప్రతిదీ కూడా మనము విజయోత్సవంతో, జయోత్సాహంతో ముందుకు సాగిపోతాం. మరి ఈ డిసెంబర్ నెలకు స్వాగతం పలుకుతూ మీ అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 7వ వాక్యాన్ని, రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట్లనెల్లా అతడు జయము పొందెను. స్తోత్రం, హల్లెలూయా. యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళు చోట్లెల్లా అతడు జయము పొందెను. ఎక్కడికి వెళ్తాడో అక్కడికి విజయం, ఎక్కడికి వెళ్తారో అక్కడికి గెలుపు పొందుతున్నట్లుగా ఒక రాజు గురించి చెప్పబడినటువంటి మాట. యెహోవా అతనికి తోడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు తోడై ఉన్నాడు అనే మాట యెషయా గ్రంథంలో 7వ అధ్యాయము 14వ వచనంలో ఇమ్మానుయేలు అనే పేరుని తెలియజేస్తూ ఉంది. ఇమ్మానుయేలు అనగా భాషాంతరం దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం.
ఇమ్మానుయేలు అనే పేరు ఎవరికి? యేసు ప్రభు వారికి పెట్టబడింది. యెషయా భక్తుడితో చెప్తాడు, నన్ను అడుగుము. మరి ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడే రీతిలో ప్రవక్త యెషయా రాసిన మాట, మీ కొరకు ఎంతటి అద్భుతాన్నైనా సూచిక్రియ అయినా మీకు జరిగిస్తాను. ఇదిగో ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని. ఇమ్మానుయేలు అని పేరుకి దేవుడు మనకు తోడై ఉంటాడని అర్థమిస్తూ ఉంది. ఈరోజు మనం అదే చదువుకున్నాం. దేవుడు తోడై ఉండే దేవుడు, దేవుడు తోడుంటే వెళ్ళే ప్రతి స్థలంలో మనము విజయాన్ని పొందుతాం. ఈ మాట మరి హిజ్కియా భక్తునితో మాట్లాడుతున్న మాట, హిజ్కియా రాజు గురించి రాయబడిన మాట. ఇతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఒకసారి అషూరు రాజు ఈ హిజ్కియా మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు అషూరు రాజు భయంకరంగా దేవుణ్ణి దూషిస్తూ ఇజ్రాయెల్ ప్రజలను బెదిరిస్తూ రాజుని చాలా కించపరిచి తక్కువగా మాట్లాడతాడు. ఆయన అనే మాట ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్న దేశాలలో వారి దేవతల్లో ఎవరైనా నన్ను జయించారా? ఎవరైనా నన్ను ఓడగొట్టారా? వాళ్ళందరూ నన్ను ఏం చేయలేకపోయారు. ఈ హిజ్కియా చెప్పే మాటలు మీరు నమ్మకాకండి, నన్నేం చేయలేడు హిజ్కియా దేవుడు, నన్నేం చేయలేడు, నా చేతి నుంచి మేము ఎవరు తప్పించలేరు, అతను నమ్ముకున్నారంటే మీరు అందరూ కూడా పతనమైపోతారు అని చెప్పి అషూరు రాజు దేవుణ్ణి దూషించు, రాజుని కించపరుస్తూ ప్రజల్ని బెదిరిస్తూ చాలా తక్కువ చేసి మాట్లాడతాడు. ఇలాంటి పరిస్థితుల్లో హిజ్కియా చేస్తాడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసి, ప్రభువా మేము బలహీనమయ్యా, మేము యుద్ధం చేయలేం, అషూరు రాజు నిన్ను ఎలా దూషించాడో నువ్వు విన్నావు, నువ్వు చూశావు, కాబట్టి అతని చేతిలో నుంచి నీవే మమ్మల్ని తప్పించాలని చెప్పి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు విని వెంటనే యెషయా ప్రవక్త అయిన యెషయాని పంపిస్తాడు. పంపించి, నా సన్నిధిన మీరు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు హిజ్కియా, నీ ప్రార్థన దేవుని దగ్గరకు వచ్చింది, దేవుడు విన్నాడు నీ ప్రార్థన. దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, అష్షూరు రాజుకి మీరు భయపడొద్దు, అతడు కత్తే కానీ బాణమే కానీ మీ మీద వేయలేడు, అతని వల్ల కాదు. అతను చాలా భయంకరంగా మాట్లాడాడు, కానీ కత్తి కానీ బాణం కానీ అతను మీ మీద విసరలేడు, అతని వల్ల కాదు, అతను మీరు భయపడొద్దు హిజ్కియా, దేవుడు మీకు విజయాన్ని ఇస్తున్నాడు అని చెప్తే దేవుని బిడ్డలారా మీరు చూడండి, ఇక్కడ యుద్ధం చాలా విచిత్రంగా ఉంటుంది. హిజ్కియా కత్తి కానీ బాణం కానీ గుర్రం కానీ సైన్యాన్ని కానీ ఏది వాడకుండానే అద్భుతమైన రీతిలో రాత్రికి రాత్రే దేవదూత పరలోకం నుంచి వచ్చి ఆ అష్షూరు రాజు సైన్యం 185,000 మందిని చంపివేస్తుందండి.
అసలు శవాలన్నీ కూడా పాల్యములో పడిపోయి భయంకరంగా ఉంటే ఎవరు యుద్ధం చేశారనేది అర్థం కాని పరిస్థితుల్లో జరిగి అతను పారిపోతాడు. పారిపోయి ఒక దేవత గుడిలో దాక్కుంటే వాళ్ళ కొడుకులు, వాళ్ళ కుమారులు అతను చంపేస్తారు. ఎంత దారుణమో చూడండి. అంతగా మరి కోతలు కూసిన వ్యక్తి, గర్వంతో అహంకారంతో దేవుణ్ణి దూషించి మాట్లాడిన వ్యక్తి హతులైపోయాడు. హిజ్కియా ఇంత కత్తి కానీ ఇంత బాణం కానీ పట్టకుండానే, సైన్యాన్ని ఉపయోగించకుండానే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. వెళ్ళిన చోట్లల్లా జయము పొందాను, గెలుపు పొందాను, ఓటమి అనేది లేదు. దేవుని బిడ్డలారా చూడండి, ఈ మాటలు వింటున్న మన జీవితంలో అష్షూరు రాజు లాంటి శత్రువు సైన్యము, అష్షూరు రాజు లాంటి సాతాను మనుషులు మన మీద రకరకాల దూషణల మాటలు, నిందల మాటలు, మాట్లాడుకోవడం మాటలు, గర్వంతో అహంకారంతో మాట్లాడుతూ ఉన్నావు. నా బలం చాలదు, నా శక్తి చాలదు, నేను చాలా చిన్నవాడిని, తక్కువ వాడిని, అవతల వాడి బలం చాలా పెద్దగా ఉంది అని చెప్పి నువ్వు అనుకుంటా ఉంటున్నావేమో. దేవుడు నీకు తోడుగా ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. దేవుడు నీకు తోడుగా ఉంటే గెలుపు నీదే. నీవు అవతలోడు ఎంత బలవంతుడో చూడగాకు, నీ దగ్గర దేవుడు ఉన్నాడా లేడా అనేది చూసుకో. దేవుడు నీతో ఉన్నాడా లేదా అనేది చూసుకో. అదే మనకు కావాలి. దేవుడు మనకు తోడుగా ఉంటే అవతలాడు గొల్యాత్ అయినా కావచ్చు, అష్షూరు రాజు అయినా కావచ్చు, ఫరో అయినా కావచ్చు, ఎర్ర సముద్రం అయినా కావచ్చు, యెరికో గోడలైనా కావచ్చు, యోర్దాను నదే కావచ్చు, మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు, దేవుడు నీకు తోడుగా ఉంటే విజయము నీదే. హల్లెలూయా. ఈ డిసెంబర్ నెలంతా నా దేవుడు నాకు తోడున్నాడని చెప్పుకో. ప్రతి దానిలో విజయం పొందుదువుగాక. నువ్వు అడిగిందల్లా ప్రభు నీకు ఇచ్చి నీకు గెలిపించునుగాక. హల్లెలూయా. మన దేవుడు సర్వశక్తిమంతుడండి. నీకోసం ఆయన పరలోకంలో నుంచి సైన్యాన్ని పంపిస్తాడు. నీకు బలం లేదా? నీ దగ్గర సైన్యం తక్కువ, నీ దగ్గర సైన్యం లేదా? శక్తిహీనులమా? ఏ సహాయం లేని నిరాశపరులమా? ఏ బలగం లేదండి, ఎవరు నాకు తోడండి అని అనుకుంటావా? దేవుని బిడ్డ, దేవుడు నీకు తోడున్నాడా లేదనేది చూడంతే అద్భుతం చూస్తావు, కార్యం చూస్తావు. మానవ ఊహకి అందని అద్భుతాలు చేయటానికి ప్రపంచం నివ్వెరపోయే విధంగా సైన్స్ శాస్త్రజ్ఞులు, ఏమండి, సకల శాస్త్ర ప్రావీణ్యులు అదిరిపోయేటటువంటి రీతులు ఒక అద్భుతమైన కార్యాన్ని చేయటానికి మన దేవునికి మాత్రమే సాధ్యం. ఆ దేవుని నమ్మండి. ఆ దేవుడు నీకు తోడుగా ఉండటం చూసుకోండి. దేవుడు మనకు తోడుగా ఉండటానికి దేవుని బిడ్డలారా, హిజ్కియా దేవుడు తోడుగా ఉండటానికి చూడండి, అదే 18వ అధ్యాయంలో 3 పనులు చేశాడు. ఒకటి, పూర్ణంగా నీతిని అనుసరించాడు. 2, విశ్వాసం ఉంచాడు. 3, దేవుణ్ణి హత్తుకోనున్నాడు. నీతిగా పూర్ణంగా నీతిని అనుసరించిన వాడు, విశ్వాసం ఉంచినవాడు, దేవుణ్ణి హత్తుకున్నవాడు. ఈ లక్షణాలు నీ జీవితంలో ఉంటే ప్రభు నీకు తోడుంటాడు.
గెలుపు నీదే, విజయం నీదే. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప కృపకే స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఈ డిసెంబర్ మాసంలో ప్రభువా మీరు తోడుగా ఉండి అడుగుపెట్టిన ప్రతి స్థలంలో విజయాన్నిచ్చి మీరు మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.